దర్శి నియోజకవర్గంలో రోజు రోజుకి టీడీపీ ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి పెరుగుతున్న ఆదరణ. నేడు దర్శి నియోజకవర్గం దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామానికి చెందిన బోరిగర్ల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో సుమారు వంద మంది పార్లమెంట్ అధ్యక్షుడు నూకసాని బాలాజీ, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి, మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావు సమక్షంలో వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు మోడి వెంకటేశ్వర్లు, అక్కయ్య, గురువిష్ణు తదితరులు పాల్గొన్నారు.
జై జగన్ అంతే ఆపుతామంటే వాడు చస్తూ కూడా జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు అనేటువంటి పరిస్థితి. ఈ అన్ని పరిస్థితుల్లో ఇవాళ మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి. ప్రత్యేకించి ఈరోజు సందర్భం లక్ష్మి గారిని గెలిపించుకోవాలి. తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే బడుగు బలహీన వర్గాల సంక్షేమం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు బలహీన వర్గాలకి మొండి చేయి చూపించబడింది. ఒక్క కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇవ్వలేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ముప్పై కార్పొరేషన్లు పెట్టి దాంట్లో యాదవ్ కార్పొరేషన్ కూడా ఉంది, నేను కూడా యాదవ్ కార్పొరేషన్ చైర్మన్. మూడు వేల కోట్ల రూపాయల నిధులు ఇచ్చారు. అయితే దురదృష్టవశాత్తు మనం గెలిపించుకోలేకపోయాం. కాబట్టి ఆ మూడు వేల కోట్ల రూపాయలు బలహీన వర్గాల కార్పొరేషన్లకు ఇచ్చి సహాయం చేసే అవకాశం లేకుండా పోయింది. తెలిసిన అర్థం చేసుకున్నటువంటి మోసానికి గురై మరలా తెలివి తెచ్చుకున్న బలహీన వర్గాలు ఇవాళ తెలుగుదేశం పార్టీ వెంట నడుస్తున్నారు. రాత్రి వినుకొండ పోయాను, జై హో బీసీ సదస్సుకి వేలాది జనం, ఎక్కడ చూసినా జనం, తండోపతండాలుగా వచ్చినటువంటి జనం. అందుకే సోదరులారా, యాభై శాతంగా ఉన్నటువంటి బలహీన వర్గాలు ఏ పార్టీ పక్కన ఉంటే ఆ పార్టీ గెలుస్తుంది. ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు తెలుగుదేశం వెంట నడవాలనుకుంటున్నారు. ఒక విజను, దిశ, దశ నిర్దేశం చేయగలిగి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలనుకున్నటువంటి బలహీన వర్గాలు తెలుగుదేశం మద్దతు ఇస్తున్నారు. అందుకే రేపు పదహారున, అంటే పద్నాలుగు పదిహేను పదహారున నాలుగు రోజుల్లో ఆ రోజు సాయంకాలం నాలుగు గంటలకి ఈ యొక్క దర్శిలో వేలాది మందితో జై గో బీసీ సదస్సు నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ చాలా మంది అడిగారు, అన్న ఒక బీసీ సదస్సు నిర్వహించండి, బీసీలకు అండగా ఉంటాం తెలియజేయండి. తప్పనిసరిగా చెబుతున్నాం. నేను ఒకటే చెబుతున్నా, ఇవాళ ఒంగోలు పార్లమెంట్లో బీసీలకి సీటు లేకపోయినా మొత్తం రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకోవాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూసినప్పుడు ఎంత షేర్ ఇవ్వాలో వైఎస్ఆర్సీపీ కంటే కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు మొత్తంలో చూసినప్పుడు తెలుగుదేశం ఎక్కువ సీట్లు ఇచ్చింది. ఇక్కడ లేకపోయినా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్నికలో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత బీసీలకి సముచిత స్థానం ఇవ్వబడుతుంది. లోకేష్ బాబు గారు కూడా పిలిచి, అన్న మీరు పనిచేయండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీకు గౌరవానికి భంగం కలగదు, బీసీలు గమనిస్తాం. అందుకే సోదరులందరికీ చెబుతున్నాం, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత, లక్ష్మి గారు గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో కూడా బలహీన వర్గాలకు వెన్నుదన్నుగా నిలుస్తాం. ఆమెతో పాటు నేను కూడా ఏదో ఒక పదవిలో ఉంటాం, తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటాం. ఇక్కడ బడుగు బలహీన వర్గాల సోదరులకి సేవక తోడుగా ఉంటాం, అండగా ఉంటాం. ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. కళ్ళబొల్లి మాటలు నమ్మొద్దు. అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. ఇక్కడ ఏదైనా బీసీలకి న్యాయం జరిగేది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తాం. పదహారో తేదీ జరిగేటువంటి జైహో బీసీ సదస్సుకు వేలాదిగా తరలి రావాలని బీసీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మనమంతా బీసీలంతా తెలుగుదేశం, తెలుగుదేశం బీసీలతో ఇదే నినాదం. కాబట్టి పదహారో తేదీ జరిగేటువంటి వెన్యూని మేము మరలా కూడా పత్రికా ముఖంగా రేపు తెలియజేస్తాం. పదహారో తేదీ నాలుగు గంటలకి దర్శి నియోజకవర్గంలో దర్శి హెడ్ క్వార్టర్లో జైహో బీసీ సదస్సు వేలాది మందితో వెన్యూ డిసైడ్ చేసుకొని మా బలహీన వర్గాల నాయకులు కూడా అందరూ వచ్చున్నారు. వాళ్ళందరితో సీనియర్ పార్టీ నాయకులతో మన పాపారావు అన్న, అదేవిధంగా పిచ్చయ్య గారు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ కూడా ఒకవేళ జైహో బీసీ సదస్సు అయినా పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, జిల్లా కమిటీ సభ్యులు, వివిధ అనుబంధ విభాగాల నాయకులు అందరూ కూడా సమన్వయం చేసుకుని ఇక్కడే కూర్చొని వారందరి సమక్షంలో ఒక ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసుకొని వెన్యూని అయినా డిసైడ్ చేసి చేస్తాం. దీన్ని పత్రికా ముఖంగా మీ దృష్టి కూడా తెస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం ఎలాగో మా నాయకులు మా కార్యకర్తలు చేస్తారు కాబట్టి పత్రికా మిత్రులు కూడా ఈ కార్యక్రమానికి ఒక ఎంకరేజ్ ఇచ్చి కవరేజ్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
బీసీలు కేంద్ర మంత్రులుగా, శాసనసభ్యుల్లో నాలుగో వంతుగా, అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లో ఎంతో ప్రాధాన్యత ఉన్నారు. అదంతా సాధ్యమైన తెలుగుదేశం వల్ల, తెలుగుదేశం పార్టీ వల్ల అందరికీ తెలుసు. ఆనాడు నందమూరి తారక రామారావు గారు బీసీలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. కేంద్ర మంత్రిగా ఎర్రన్నాయుడు గారు కేంద్రంలో చక్రం తిప్పారు. అదే వాటిలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అదే అభ్యున్నతని, ఇంపార్టెన్స్ని కొనసాగిస్తూ పార్టీలో బీసీ నాయకులకు అగ్రస్థానాల్లో కూర్చోబెట్టారు. అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా ఉన్నారు. అలాగే అయ్యన్న పాత్రుడు గారు, యలమంచి రామకృష్ణుడు, కొల్లు రవీంద్ర గారు, మహిళల్లో పంచుమర్తి అనురాధ గారు, మృణాలిని గారు, ఇలా ఎంతో మంది బీసీ నాయకులు ఉన్నారు. బీసీలకు పెద్దపీట వేసింది తెలుగుదేశం పార్టీ. మన దర్శి నియోజకవర్గంలో అందరూ ఏకదాటిగా బీసీలంతా మద్దతు ఇస్తున్నారు. రేపు జరగబోయే బీసీ గర్జన సభకు అందరూ వచ్చి దాన్ని విజయ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.